నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th August 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి Audi A6 S Line top end model, 2016 February manufacturing, September registration, 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2026 సెప్టెంబర్ దాకా, అంటే ఇంకా కరెక్ట్ సంవత్సరం, ఇంకొక 13 నెలలే జీవితకాలం ఉంటుంది. తర్వాత మొన్నటిదాకా రూల్స్ మార్చిర్రు. మొన్నటిదాకా లైఫ్ అయిపోతే ఇన్సూరెన్స్ ఎన్ఓసి ఇవ్వలే. ఇప్పుడు ఒక 6 మంత్స్ లైఫ్ అయిన బండ్లకు కూడా ఇన్సూరెన్స్ ఎన్ఓసి ఇస్తారు. ఢిల్లీకైనా, హర్యానాకైనా, యూపీకైనా నో ప్రాబ్లం. ఎన్సీఆర్లో వచ్చే బండ్లకు ఇంతకుముందు గొడవ గొడవ అయితే సుప్రీంకోర్టు లా ఆఫర్ అది ఇచ్చింది. దానికి ఇంకొక 6 మంత్స్ పొడిగించారు. పాత బండ్లకు కూడా ఎన్ఓసీలు ఇస్తారు. ఈ బండి 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. డ్రైవర్ సీటు, కో డ్రైవర్ సీటు రెండు ఎలక్ట్రిక్ మసాజింగ్ సీటు, వెనక రియర్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. Audi A6, 2016 manufacturing, September registration, 2031 September వరకు జీవితకాలం ఉంటుంది. ఈ కలర్ ఐడియా లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ 247 నెంబర్ నాదే, దానికి కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇస్తా. 2016 manufacturing, 16 registration, Audi A6 S Line top end model. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్. దీనికి ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. ఏబిఎస్ బ్రేక్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది సస్పెన్షన్, ఎయిర్ సస్పెన్షన్ అనుకుంటా బండి. ఎయిర్ సస్పెన్షన్ బండి ఇది. మసాజింగ్, ఎలక్ట్రిక్ సీటింగ్ ఉంది బండికి. మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సీట్లలో రెండు, పిల్లర్లలో రెండు, డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది. చాబీ ఆన్ చేసినావా? అట్లనే ఉండే నాన్న. చాబీ ఆన్ చేయి ఒకసారి. బండి మొత్తం ఒరిజినల్ సార్. 80-90% టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు. 3.5 TDI Audi A6 diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మనకు లోన్ కావాలంటే స్టెప్ని వాడలే, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. బ్యాటరీ స్టెప్ని కింద ఉంటుంది దీనికి. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. దొరికిందా చాబీ? బండికి రియర్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. రీడింగ్ ఎంత ఉంది? ఇటు రైట్ సైడ్లో ఉంటుంది.
డ్రైవర్ సీటు కూడా ఎలక్ట్రిక్ సీటు. 72,000 కిలోమీటర్ తిరిగింది సార్. 71,720 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, automatic hand brake system, button system ఇచ్చిండు. Driver seat side electric seat, కో డ్రైవర్ది కూడా ఎలక్ట్రిక్ సీటు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. Audi A6 S Line top end model. Customer ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. దీనికి హెడ్ లైట్లకు వర్షం పడితే వాటర్ వస్తాయి అనుకుంటా సార్, నాకు ఐడియా లేదు. దీనికి ఆ సిస్టమ్ అవుతుంది, ఈ బండికి ఉందో లేదో తెలియదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. సన్ రూఫ్ ఉంటుంది బండికి. కస్టమర్ 13.75 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.